అయితే ఈరోజు మన తెలంగాణ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి మన భట్టి విక్రమార్క గారి యొక్క జన్మదిన వేడుకలను అంగరంగ వైభవంగా సమతా ఫౌండేషన్ సమతా సుదర్శన్ గారి ఆధ్వర్యంలో ఈయన నర్సాపూర్ గ్రామంలోని ఏరియా ఆసుపత్రిలో జరుపుకోవడం జరిగిందన్నమాట. ఇక ఈ కార్యక్రమానికి గాను ముఖ్య అతిథిగా నాయుడు సత్యనారాయణ గారు, మన హస్తకళ చైర్మన్, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి స్థానికంగా సర్పంచ్, ఎంపీటీసీ, అదేవిధంగా ఎంపీపీ, జడ్పీటీసీ, అదేవిధంగా మన కుంటల మండల జడ్పీటీసీ తదితర నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగిందన్నమాట. అయితే ఈ కార్యక్రమంలో పాల్గొని అక్కడ ముందుగల్లా కేక్ కట్ చేసి మన భట్టి విక్రమార్క గారికి శుభాకాంక్షలు చెప్పడం జరిగింది. ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే అభిమానులు పెద్ద మొత్తంలో పాల్గొన్నారన్నమాట. సమత సుదర్శన్ గారి ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి ఈ కార్యక్రమానికి యువకులు కూడా పెద్ద మొత్తంలో వివిధ గ్రామాల నుంచి అక్కడ వచ్చిండ్రు. అంతేకాకుండా ఇక అక్కడ మన ఏదైనా ఒక మంచి పని చేయాలన్న ఉద్దేశంతో మనకు అక్కడ రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగిందన్నమాట మన సమత సుదర్శన్ గారి ఆధ్వర్యంలో. ముందుగా అక్కడ మన సమత సుదర్శన్ గారు రక్తదానాన్ని అక్కడ చేసిన తర్వాత వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి యువకులు, అదేవిధంగా వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి మన నాయకులందరూ రక్తదానాన్ని అక్కడ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో శంకర్ చంద్రయ్య గారు కూడా అక్కడ ఈ రక్తదాన కార్యక్రమంలో పాల్గొన్నారన్నమాట. ఇక వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి మన యువకులందరూ రక్తదానం ఇచ్చిన తర్వాత ఏదైతే మనకు సమత సుదర్శన్ గారి యొక్క ఆలోచనతో అతని యొక్క అడుగుజాడల్లో మేము కూడా నడవాలన్న ఉద్దేశంతో అక్కడ మన భట్టి విక్రమార్క గారి యొక్క జన్మదిన వేడుకలను పురస్కరించుకొని ఈ రక్తదానాన్ని ఇక్కడ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మన బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, అదేవిధంగా పేదల పెన్నిధి, రెండవ వైఎస్ఆర్ మన భట్టి విక్రమార్క గారు నిండు నూరేళ్లు అష్టాఐశ్వర్యాలతో ఉండాలన్న ఉద్దేశంతో అక్కడ ఉన్నటువంటి పేదలకు పండ్లను కూడా పంచడం జరిగిందన్నమాట. ఇక దాని తర్వాత అక్కడ ఉన్నటువంటి మన నాయకులందరూ కలిసి ఈ కార్యక్రమంలో పాల్గొని మన భట్టి విక్రమార్క గురించి అక్కడ చెప్పుకోవడం జరిగిందన్నమాట. అతను ఎంత పెద్ద నాయకుడో, ఎలాంటి మంచి వ్యక్తో.
ఈరోజు మేము ఖచ్చితంగా అన్నను రికగ్నిషన్ చేయాలి, అట్లాగే అన్నను గౌరవించాలి. మరి రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా మన డిప్యూటీ సీఎం గారి బర్త్డే సెలబ్రేషన్ జరుగుతున్నాయి కాబట్టి మేము కూడా చేయాలి, దాంట్లో మేము కూడా భాగస్వాములం కావాలని చెప్పి మరి మేము ఇక్కడ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా సమతా ఫౌండేషన్ చేస్తున్న సేవా కార్యక్రమాల్లో భాగంగా మరి అన్న మనకు ఒక గొప్ప నాయకుడు ఉన్నాడు, మరి మన రాష్ట్రానికి ఒక ఉప ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నారు కాబట్టి తన జన్మదిన కార్యక్రమం ఏదైతే ఉందో దాన్ని గ్రాండ్ గా చేయాలని చెప్పి సమతా ఫౌండేషన్ తరఫున నిర్ణయం చేసుకొని, అట్లాగే ఇక్కడ స్థానికంగా ఉన్న మా కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో చర్చించి ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీనికి గాను మేము నిజంగా ఈరోజు చాలా అదృష్టవంతులం. మరి ఇటు నిర్మల్ డిస్టిక్ లో మొట్టమొదటిగా చేస్తున్న కార్యక్రమం మనమే చేస్తున్నాం తన బర్త్డే. దీనికి మేము ఒక రిక్వెస్ట్ చేశాం, ఏమని, మరి మీ దూతగా, ఒక మాటలో చెప్పాలంటే మన డిప్యూటీ సీఎం గారి దూతగా వచ్చినటువంటి మరి హస్తకళ కార్పొరేషన్ ఏదైతే ఉందో దానికి చైర్మన్ గా చేస్తున్నారు. మరి ఇంకొకటి ఏంటంటే మొట్టమొదటి విజిటింగ్ చాలా మందికి తెలియదు, సత్యనారాయణ సార్ గారు మొట్టమొదటిసారిగా ఆ ఛార్జ్ తీసుకున్న తర్వాత మొట్టమొదటిసారిగా మన నర్సాపూర్ రావడం జరిగింది. ఇది ఎందుకు రావిందంటే మేము రిక్వెస్ట్ చేసినాం, సార్ ఖచ్చితంగా అన్న అక్కడ బిజీగా ఉంటారు, మన డిప్యూటీ సీఎం గారు చాలా బిజీగా ఉంటారు, మీరు ఖచ్చితంగా వచ్చి దీన్ని విజయవంతం చేయండి అంటే మరి దీనికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మా సత్యనారాయణ సార్ గారికి నిజంగా చేతులెత్తి దండం పెడతా ఉన్నాం. ఎందుకంటే చాలా బిజీగా ఉంటారు, అక్కడ మొత్తం కార్యక్రమాలన్నీ సారే చూసుకోవాలి భట్టి గారి. నేను అయినా రిక్వెస్ట్ చేసిన, సార్ మీరు వచ్చి మాకు బ్లెస్సింగ్ ఇచ్చి కేక్ కట్ చేసి వెళ్ళిపోండి అంటే మరి మన రిక్వెస్ట్ ని మన్నించి వచ్చారు కాబట్టి వారికి నిజంగా అభినందనలు చెప్తా ఉన్నాను. ఈ సందర్భంగా భట్టి విక్రమార్క మన ఉప ముఖ్యమంత్రి ఎవరైతే ఉన్నారో అన్న గురించి, ఆ సారు గురించి, ఆ జననేత గురించి రెండు మూడు మాటలు చెప్పి నేను ముగించే ప్రయత్నం చేస్తాను. నాయకులు పుడతారు, చాలా మంది ఎమ్మెల్యేలు అవుతారు, ఎంపీలు అవుతారు, సీఎంలు అవుతారు, డిప్యూటీ సీఎంలు అవుతారు, ఎంపీలు అవుతారు, మినిస్టర్లు అవుతారు. కానీ మేము నేర్చుకున్నది ఏంటంటే బట్టి అన్నగారి దగ్గర సిస్టమ్ నేర్చుకున్నాం. ఆయన మొట్టమొదటిసారిగా, మీరు నమ్ముతారో నమ్మరో, ఇక్కడ ఢిల్లీలో కాదు రాష్ట్రంలో ఎక్కడైనా కొన్ని రాష్ట్రాలకు ఇన్ఛార్జ్ కూడా వెళ్ళడం జరిగింది. అక్కడ 10:30కు ప్రోగ్రామ్ అంటే కరెక్ట్ 10:30కే ఉంటారు, ఒక్క నిమిషం కూడా లేట్ చేయని వ్యక్తి మన భట్టి అన్న గారు. మేము చూసి నేర్చుకోవాలి. మేము అదే పద్ధతిలో మరి ఎప్పుడు అన్న క్షేమం చూస్తూ అన్నను మొత్తం పాదయాత్రలో కానీ బస్సు యాత్రలో కానీ అన్న భోజనం నుండి మొదలుకొని టిఫిన్ నుండి మొదలుకొని మొత్తం అన్న సంక్షేమం అంతా చూసిన వ్యక్తి ఎవరంటే మా సత్యనారాయణ సార్. అందుకే సత్యనారాయణ సార్ గారికి నేను బాగా రిక్వెస్ట్ చేసిన, సార్ మమ్మల్ని మీరు వస్తే మాకు చాలా స్ట్రెంత్ వస్తుంది, దయచేసి మీరు తప్పకుండా రావాలని చెప్పి మరి మొట్టమొదటిసారి విజిటింగ్ అయినా మన దగ్గరికి రావడం జరిగింది. మేము కొద్దిగా సింపుల్ గా చేస్తున్నామన్నా దయచేసి మమ్మల్ని మన్నించాలి, మా స్థాయి వరకు చేస్తాం, కానీ మీరు ఖచ్చితంగా రావాలని చెప్తే తను రావడం జరిగింది. ఇక్కడ ఏమైందంటే బట్టెన్న గారిని సిస్టమ్ చూసిన తర్వాత, సత్యనారాయణ గారి సిస్టమ్ చూసిన తర్వాత సార్ 5 గంటలకు ఫోన్ చేశాడు. సార్ మీరు 5 గంటలకు స్టార్ట్ కావాలంటే నేను అప్పటికే రెడీ అవుతున్నా. 5 గంటలకు ఫోన్ చేసి మా సమత గారు మీ డ్రైవర్ రెడీగా ఉన్నాడు అన్నాడు. కింద రెడీగా ఉన్నాడని చెప్పాను. మాకంటే ముందే కరెక్ట్ ఆన్ టైంకి వచ్చి అక్కడ గెస్ట్ హౌస్ దగ్గర వెయిట్ చేయడం జరిగింది. ఒక నాయకుడు అభివృద్ధి చెందాలంటే, ఒక నాయకుడు డెవలప్ కావాలంటే, ప్రజల సంక్షేమం కోరే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే టైం పంక్చువాలిటీ మెయింటైన్ చేయాలి. నేను బాగా అబ్జర్వేషన్ చేసిందంటే బట్టెన్న దగ్గర టైం మెయింటైన్ చేస్తారు. వాళ్ళ శిష్యులైన బట్టెన యోగక్షేమాలు తీసుకునే, ఒక మాటలు చెప్పాలంటే అన్నకు అన్ని పర్సనల్ గా చేసే వ్యక్తి సత్యనారాయణ గారు. అంత గొప్ప వ్యక్తి మన నర్సాపూర్ రావడం, మన జిల్లాకు రావడం నాకైతే చాలా గర్వంగా ఉంది. నా జీవితంలో ఎప్పుడు కూడా ఈ సంఘటన మర్చిపోవడానికి అవకాశం లేదని చెప్పి ఈ సందర్భంగా చెప్తున్నాను. ఈ సందర్భంగా ఒక నాయకుడు అంటే ఎట్లా ఉండాలి, ఒక నాయకుడు సిస్టమ్ ఎట్లా ఉండాలి, డిప్యూటీ సీఎం వరకు భట్టి విక్రమార్క గారు ఎట్లా డెవలప్ అయ్యారు, ఒక దళిత కులంలో పుట్టి ఒక ఎస్సీగా పుట్టి ఈ రోజు డిప్యూటీ స్థాయి వరకు ఎట్లా ఎదిగాడంటే ఆయన సిస్టమే ఆయన డెవలప్ చేసింది. నేను ఒక ఉదాహరణ చెప్పి, నేను అన్న గురించి మన అందరికీ తెలుసు, మరి ముఖ్యులు అన్నగారు మాట్లాడాలి కాబట్టి. మధుర వెళ్తే అసలు మొత్తం రాష్ట్రంలో కానీ దేశంలో కానీ అటువంటి సంఘటన చూడలేదు. ఏం సంఘటన అంటే అక్కడ ఎర్రుపాలెం అని ఒక మండలం ఉంటది. ఆ మండలంలో 5,000తో బైక్ ర్యాలీ తీశారు. ఆ 5,000 బైక్ ర్యాలీలో బైక్ ర్యాలీ అనేది కామన్ గా ఉంటది, కానీ ఒక్క సంఘటన నేను ఇప్పటికీ మర్చిపోలేకపోతున్నా. ఆ సంఘటన ఏంటంటే అక్కడ కాంగ్రెస్ టీడీపీ జెండాలు వేసుకొని వచ్చారు, అక్కడికి వైఎస్ఆర్సీపీ జెండాలు వేసుకొని వచ్చారు, సిపిఐ జెండాలు వేసుకొని వచ్చారు, సిపిఎం జెండాలు వేసుకొని వచ్చారు. సమాజంలో ఉన్న కుమ్మరి, కమ్మరి, చాకలి, మంగలి, మాల, మాదిగ, రెడ్డి, కమ్మ, చౌదరి ఎవరైతే ఉన్నారో అందరికి సంబంధించిన అన్ని సామాజిక వర్గాలు అక్కడ పాల్గొన్నాయి. మీరు ఎక్కడన్నా గమనించండి, ఏ లీడర్కైనా ఆ పార్టీకి సంబంధించిన వాళ్ళే జెండాలు వేసుకొని వస్తారు, ఆ పార్టీకి సంబంధించిన వాళ్ళే పనిచేస్తారు. కానీ బట్టెన్న విషయంలో, మధురా విషయంలో అట్లా కాదు, అన్ని జెండాలు కనబడ్డాయి. ఇదేంద్రపై చాలా విచిత్రంగా ఉంది. నేను సార్ని అడిగా, ఇదేంటంటే ఆయన అటువంటి లీడర్ అని చెప్పాడు మన సత్యనారాయణ సార్. దయచేసి మీరు అర్థం చేసుకోవాలి, రేపు అన్నకి ఇంకా భవిష్యత్తు ఉంటుందని మనం కోరుకుంటున్నాం. కాబట్టి మనం అందరం కూడా అన్నలాంటి బాటలో నడవాలి, ఒక మంచి నాయకుడి బాటలో నడవాలి. అక్కడ శిక్షణ పొంది మాలాంటి వాళ్ళని తయారు చేయడానికి మమ్మల్ని గైడ్ చేస్తున్న సత్యనారాయణ సారు లాంటి డైరెక్షన్ లో మేము పనిచేయాలని కోరుకుంటున్నాం. కాబట్టి మొత్తం తెలంగాణలో ఎక్కడ ఎన్ని ప్రోగ్రామ్స్ ఉన్నా కూడా, నాకంటే పెద్ద స్థాయిలో చేసే వాళ్ళు ఉన్నా కూడా సత్యనారాయణ సార్ అక్కడికి వెళ్ళలేదు, మరి ఇక్కడికే రావడం జరిగింది. సత్యనారాయణ సార్కి తెలుసు నేను ఎంత నిజాయితీగా పనిచేస్తాను. భట్టన్న గారు ఎంబడి వాళ్ళు పని చెప్తే ఖచ్చితంగా నిజాయితీగా చేస్తాము, ఆనెస్ట్ గా చేస్తాము, ఎక్కడ స్వార్థం లేకుండా పనిచేస్తాం. కాబట్టి మా మీద ఆ దయ కలిగింది. అందుకే మరి సత్యనారాయణ సార్ ఇక్కడికి రావడం జరిగిందని చెప్పి నేను ఈ సందర్భంగా చెప్తున్నాను. దయచేసి మీరు అర్థం చేసుకోండి. మంచి లీడర్, క్వాలిటీ లీడర్ ఉంటే ఈ సమాజం ఖచ్చితంగా గుర్తిస్తుంది. మీరు ఒకటే గుర్తు పెట్టుకోవాలి, ఈ రాష్ట్రంలో అటు జగన్మోహన్ రెడ్డి గాని ఇటు కేసీఆర్ గాని ఓడిపోవడానికి ఒకటే కారణము, అహంకారం పెరిగింది కాబట్టి జనాలు నేలకేసి కొట్టిండ్రు. ఏ లీడర్ కూడా అహంకారం వస్తే ఖచ్చితంగా ఈ పబ్లిక్ వాళ్ళకు నేలకు కొడతారు. కాబట్టి ఎక్కడ కూడా మనలో అహంకారం ఉండొద్దని చెప్పి బట్టన్న బర్త్డే జన్మదిన సందర్భంగా మీ అందరిది నేను రిక్వెస్ట్ గా నా ఒపీనియన్ షేర్ చేసుకుంటున్నానని చెప్తూ, మరి ఈ సందర్భంగా మన కోసం మరి అక్కడ హైదరాబాద్ వెళ్ళాలి కాబట్టి ఇంతటితో ఈ ప్రోగ్రాం ముగిస్తున్నాము. అన్నగారు మాట్లాడిన తర్వాత ఫ్రూట్స్ పంపిణీ ఉంటది, తర్వాత బ్లడ్ డొనేషన్ ఉంటది. వచ్చిన మన వాళ్ళకి భోజనాలు కూడా మన వాళ్ళు అరేంజ్ చేశారు కాబట్టి దయచేసి అక్కడ భోజనాలు కూడా చేసుకుందాం. ఇప్పుడు మనం ఎదురు చూస్తున్నటువంటి, మమ్మల్ని గైడ్ చేస్తున్నటువంటి, మరి అట్లాగే
సుదర్శన్ గారు భట్టి విక్రమార్క గారికి ఎంత దగ్గర అనేది నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. వీరు జాయిన్ అవుతాను అన్న నేను భట్టి గారు ఉన్నాడు కాబట్టి అధికారం వచ్చిన తర్వాత జాయిన్ కావటం వేరు, అధికారం రాకముందు కష్టకాలాల్లో ఉన్నప్పుడు జాయిన్ అయ్యేటువంటి వాళ్ళే చాలా గొప్పవాళ్ళు. అది పార్టీకి ఉపయోగపడుతుంది, సమాజానికి కూడా ఉపయోగపడుతుంది. ఆ టైంలో నేను జాయిన్ కావాలన్నా మీ చేతుల మీద అంటే లేదు లేదు, నీకు నా చేతుల మీద కాదు, నీకు ఉన్నటువంటి ప్రయారిటీ మల్లికార్జున ఖర్గే గారు ఏఐసిసి అధ్యక్షులతోనే మీకు నేను జాయిన్ చేసుకుంటామని వారు వచ్చేదాకా ఆగి మల్లికార్జున ఖర్గే గారితోనే వీరికి శాలువా కప్పించి దండగేసి మన పార్టీలోకి ఆహ్వానించారు. ఆ వీర విజయులు అనేది కాదు కానీ భట్టి విక్రమార్క గారి యొక్క అడుగుజాడల్లో నడవాలనేది వీరి యొక్క ఆలోచన. ముఖ్యమైనటువంటి రెండే మాటలు చెప్తాను నేను భట్టి గారి గురించి. ఆయన సెంట్రల్ యూనివర్సిటీ స్టూడెంట్. ఆయన వ్యక్తిత్వం ఎలాంటిదంటే బహుజనులు సమాజంలో వెనకబడి ఉండవలసిన అవసరం లేదు. బహుజనులు అందరితో సమానమే, అందరితో కలిసిపోవాలనేటువంటి నిర్ణయంతో ఆయన రాజకీయాల్లోకి వచ్చాడు. ఆయన సేవా కార్యక్రమాలు కానీ, ఆయన 4 సార్లు ఎమ్మెల్యే, ఒకసారి ఎమ్మెల్సీ మా జిల్లాలో. ఇప్పటి వరకు ఒక ఎస్సీ ఎస్టీ కేసు కూడా లేదు. ఆ గ్రామంలో ఉన్నటువంటి అన్ని కులాలతో సమానంగా బహుజనుల్ని ఒకే బాట మీద నడిపి ఒకటే కుర్చీ మీద కూర్చోబెట్టుకున్నటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తి జనరల్ గా ప్రతి గ్రామంలో కూడా వ్యత్యాసాలు ఉంటాయి. ఆయన 20 సంవత్సరాలు ఆయన రాజకీయాల్లో ఉంటే 20 సంవత్సరాల్లో ఇంతవరకు ఒక్క కేసు కూడా ఎస్సీ ఎస్టీ కేసు లేదు. ఆయనకి సమస్య వచ్చింది, గ్రామంలో పెద్దలు ఎలాంటి వాళ్ళందరూ పిలిపించేసి కూర్చొని మీరు అందరూ అన్నదమ్ముల్లాగా ఉండాలి, మా కోసం మీరు గొడవలు పెట్టుకొని ఈ పోలీస్ స్టేషన్లకి వీటికి వెళ్ళి మరి మీ జీవితాలు నాశనం చేసుకోవద్దు. రేపు పొద్దున అన్నిటికీ అందరూ అండదండలుగా, అందులో ముఖ్యంగా తెలంగాణలో కులాలనే లేవు అసలు. అందరూ అన్న, బావ, బామర్ది, మామయ్య, బాబా ఈ అనుకునే వాళ్ళే తప్ప ఇప్పుడు ఏదో గారు ఇవన్నీ వచ్చినాయి. కానీ వాస్తవంగా అయితే తెలంగాణలో మన సమాజం అలాంటిది కాదు, అందరం ఒకటే. ఇక్కడ ఎవరు ఎక్కువ ఎవరు తక్కువ లేదు. భట్టి విక్రమార్క గారు చదువుకున్న విద్యార్థే కాకుండా ఆయన చదవనటువంటి గ్రంథాల్లో దాదాపుగా నాకు తెలిసింది, ఎందుకంటే నాకంటే వయసులో ఒక 4 సంవత్సరాలు చిన్న కాబట్టి నేను చెప్తా ఉన్నాను. కౌటిల్యుడు అర్థశాస్త్రపు దగ్గర నుంచి మహాభారతం, రామాయణం, పురాణం, బైబిల్ ఇవన్నీ కూడా క్షుణ్ణంగా చదివినటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తికి ఇవాళ ఆర్థిక శాఖ వచ్చింది. ఈ ఆర్థిక శాఖ ద్వారా ఈ రాష్ట్రానికి ఎంతో ఉపయోగపడుతుంది. ఆర్థిక శాఖ మంత్రులు చాలా మంది ఉంటారు, మనం చాలా మందిని చూసాం. కానీ కొంతమంది ఆ ఆర్థిక శాఖకి సరైనటువంటి పరిస్థితులు ఉంటాయి. ఇవాళ బీజేపీలో నిర్మలా సీతారామన్ ఉన్నది.
ఏం ఉపయోగం? 1,13,000 కోట్ల రూపాయలు అంటే 113 లక్షల కోట్ల రూపాయలు అప్పు అయిపోయింది భారతదేశానికి. ఇవాళ 90 రూపాయలు మనకి టమాటాలు, 50 రూపాయలు ఉల్లిగడ్డలు తిరిగేటువంటి పరిస్థితి, 110 రూపాయల నుంచి 120 రూపాయలు పెట్రోల్, ఇవన్నీ కూడా సామాన్యుడి మీద పెట్టే భారం. కానీ భట్టి విక్రమార్క గారు వచ్చిన తర్వాత 200 యూనిట్స్ కరెంట్ ఏదైతే ఉందో దాన్ని తూచా తప్పకుండా అమలు చేస్తాడు. బహుజనులకి, ఉన్నత వర్గాల వారికి మధ్య గ్యాప్ లేకుండా సమానమైనటువంటి స్థాయిని తీసుకురావడానికి ఆయన ఎంతో ప్రయత్నం చేస్తాడు. అట్లనే దాంట్లో భాగంగా సుదర్శన్ గారు బాగా భట్టి గారు బాగా ప్రేమించే వ్యక్తులలో మీ జిల్లా నుండి ఎస్పెషల్లీ సుదర్శన్ గారిని బాగా లైక్ చేస్తారు. ఎందుకంటే సిస్టమేటిక్ లీడర్, అంటే రాజకీయాలకు దూరంగా ఒక సొసైటీని మెయింటైన్ చేస్తున్నారు. రాజకీయాల్లోకి వస్తే ఇంకా బాగుంటుంది. ఇలాంటి వాళ్ళు రాజకీయాల్లోకి రావాలంటే వీరిని పిలిపించి కాంగ్రెస్.